మనోహిహేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తనే శుభాశుభాస్వాస్థాసు తచ్చమే సువ్యవస్థితం అంటారు సుందరకాండలో హనుమ ఈ మనసు ఎలా చెప్పిందో బుద్ధి ఎలా నిర్ణయం చేసిందో శరీరం అలా నడుస్తుంది కాబట్టి ఈ బుద్ధి ఈ శరీరాన్ని ఎంత బాగా వాడుకుందో దాన్ని బట్టి మనిషి యొక్క సార్థక్యం ఆధారపడి ఉంటుంది ఇది మంగళసూత్రం ఈ సూత్రము గుండా ఈ కింద కష్టాలన్నీ పైకెడుతున్నాయి ఈ సూత్రము గుండా ఆజ్ఞలన్నీ కింద కెడుతున్నాయి ఈ సూత్రమును ఆధారం చేసుకుని ఇది చెప్పిన మంచి పనులకు ఈ శరీరము సహకరిస్తోంది ఆచమనం చెయ్యి అంటే ఆచమనం చేస్తుంది నమస్కారం చేయి రెండు చేతులు కలుపుతుంది విష్ణు సహస్రం చదువు చదువుతుంది గోశాలకెళ్ళు వెడుతుంది ఆవుకి ప్రదక్షిణం చెయ్యి ప్రదక్షిణం చేస్తుంది ఇవేం వద్దు సినిమాకెళ్ళు సినిమాకెడుతుంది ప్రవచనానికి వెళ్ళు ప్రవచనానికి వెళుతుంది ఇవేమి వద్దు పడుకో పడుకుంటుంది ఇది ఏం చెప్తే అది చేస్తుంది ఇది మంచి మాటలు చెప్పాలి ఇది చెప్పిన మంచి మాటలకి ఇది ఉపయోగపడాలి ఇది ఏం చేసిందో దాని వలన కీర్తి వస్తుంది దాని వలన తరిస్తాడు ఇవి రెండు ఎలా కలిసి ఉన్నాయో ఈ సూత్రము ద్వారా ఇది చెప్పిన దానిని ఇవి వ్యతిరేకించలేదు ఇవి చెప్పిన దానిని ఇది పట్టించుకోకుండా ఉండలేదు ఇది నడిపిస్తోంది ఈ క్రింది భాగం నడుస్తోంది ఈ మధ్యలో మంగళసూత్రం ఉంది ఈ సూత్రము చేత ఈ రెండు కలపబడి ఎలా తరిస్తున్నాయో నేను నీ మెడలో కట్టిన మంగళసూత్రము వలన నేను బుద్ధిస్థానమై నడిపిస్తాను నువ్వు నా వెనక నడిచి మన ఇద్దరం ఇలా కలిసి ఉందాం తప్ప ఎన్నడు ఇది ఇవి ఎలా దెబ్బలాడుకోలేదో అలా మనం కూడా కలసి మెలసి జీవనం చేద్దాం పరమ ప్రశాంతతకి కారణమవుతాం ఈ దిక్కుమాలిన బుద్ధి నన్ను ఇలా నడిపించిందని ఎప్పుడు అందగా కాళ్ళు బుద్ధి మీద తిరగబడవు బుద్ధి కాళ్ళ మీద తిరగబడదు ఎలా కలిసి మెలసి ఉన్నాయో మనం కూడా అలా మెలసి ఉందాం శాశ్వతత్వం ఎలా చేకూరుతుంది నేను ఒక మాట అన్నాను నువ్వు నూరేళ్ళు ఉండాలి అన్నాను నేను ఉన్నాను అనడానికి ఇది కారణమవుతుంది అన్నాను ఎలా కారణం అవుతుంది అంటే కేవలము ఒక తాడుగా దానికి శక్తి కాదు అది సూత్రము కనుక శక్తి ఆ మంగళసూత్రం ఎందుకైంది దాని ఎందు సర్వమంగళ దేవత ఉంది కాబట్టి కాబట్టి ఆ శక్తిని అది నిరంతరం పొందుతూ ఉండాలి ఎలా పొందుతుంది అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదములు రెండు ఎక్కడ ఉంటాయని మనిషి యొక్క శరీరంలో యోగశాస్త్రం చెప్పబడిందో అక్కడ దానికి సంబంధించినటువంటి ముడులు తగులుతూ ఉండాలి ఆ మంగళసూత్రాన్ని కట్టినప్పుడు ఇక్కడ ముడులు వేస్తారు ఇక్కడ ముడులు వేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చక్రంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల పాద ద్వంద్వం మీద ఆ ముడి తగులుతుంది ఆ తగిలినప్పుడు ఆ సూత్రము నిరంతరము శక్తిని పొందుతూ ఉంటుంది ఆ నమ్మకం ఎవరికి ఉందో ఆ విశ్వాసం ఎవరికి ఉన్నదో అది ప్రధానమై ఉంటుంది దాని చేత సర్వమంగళాదేవత యొక్క అనుగ్రహ ప్రసార విశేషం జరిగి సువాసిని సువాసిన్యర్చన ప్రీత ఆ పరదేవత యొక్క అనుగ్రహం చేత ఆమె ఎప్పుడూ మంగళసూత్రమును పొంది ఉంటుంది ఆయన ఉండడానికి ఆమె సూత్రము కారణమైనది దీనికి తగిన విశ్వాసము నీ ఎందు పాదుకొనుగాకా కంటికి కనపడనటువంటి ఒక గొప్ప దేవతాస్వరూపము శాంతికి కారణమవుతోంది నేనుండడము నీకు శాంతి నువ్వు ఉండడము నాకు శాంతి మనిద్దరం ఉండడం మన పిల్లలకు శాంతి మనం అందరం కలిసి ఉండి అభ్యుదయంలోకి వెడితే మన సందులో ఉన్న వాళ్ళందరికీ శాంతి ఉదాహరణ వాళ్ళు అన్ని కుటుంబాలు ఇలా ఉంటే సమాజములకు శాంతి ఈ శాంతికి కారణం ఎక్కడుంటుంది అంటే నేను ఉండడం వల్ల నీకు నువ్వు ఉండడం వల్ల నాకు దగ్గర మొదలు ఆ శాంతి ప్రారంభం ఎక్కడున్నదో అది బాగుందన్నాళ్లే మిగిలినవి బాగుంటాయి అది రక్షించుకోవడం మంగళసూత్రం కనుక ఈ సూత్రాన్ని పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదద్వందమునకు తగిలేటట్టుగా నీ కంఠమునకు గనక భాగమునందు ముడులు వేసి కడుతున్నాను అందుకు కంఠే బద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం ఇందుకు కడుతున్నాను అంటాడు ఇందులో గొప్ప విశేషం ఏమిటంటే దానికి తాళిబొట్టు అని పేరు తాళ అంటే తాటాకు లలితా సహస్రనామ స్తోత్రానికి మహానుభావుడు భాస్కర్రాయల వారు వ్యాఖ్యానం చేశారు ఆ వ్యాఖ్యానం చేసినప్పుడు సౌభాగ్య వస్తువులు అని ఎనిమిది వస్తువులు నిర్ణయం చేశారు ఆ ఎనిమిది వస్తువులు కొన్ని ఉంటాయి ఆవుపాలు తోడి పెట్టినప్పుడు మార్పు చెందిన ఏ రూపమైనా సరే పెరుగు కానీ వెన్న కానీ నెయ్యి కానీ అటువంటివి ధనియాలు అలాగే తాటాకు ముక్క ఎర్రటి పువ్వులు ఉప్పు ఇవన్నీ కూడా ఎనిమిది వస్తువులు ఆ ఎనిమిది వస్తువుల్ని సౌభాగ్య వస్తువులు అంటూ ఉంటారు ఆ సౌభాగ్య వస్తువులలో ఒకటి ఏది అంటే తాళ తాళీ తాటాకు తాటంక యుగీభూ తనోహుడు ఉపమండల నిజానికి తాటంక అన్న మాటకు అర్థం ఏమిటంటే లేత తాటాకు పోసి దాన్ని గుండ్రంగా కత్తిరించి చిన్న కన్నం పెడతారు సువాసిని ఈ చెవి కమ్మలు పెట్టుకుని కమ్మ అన్న మాట అందుకే వచ్చింది చెవి కమ్మలు అన్న మాట అక్కడి నుంచి వచ్చింది అందుకే తాటి కమ్మ అంటారు అది తీసి చెవి మీద పెట్టుకుని ఆభరణం కింద పెట్టుకుంటారు పూర్వం ఆ లక్షణం ఉండేది ఎందుకంటే అది సౌభాగ్య స్థానాన్ని కాపాడుతుంది అని అలాగే తాటాకు చిన్న ముక్క కత్తిరించి మంగళసూత్రానికి పూజ చేసేటప్పుడు పూర్వకాలంలో ఏ ఉండేది అంటే పసుపు తాడక్కడ పెట్టి ఈ తాటాకు ముక్కని కట్టేవారు కట్టి పూజ చేసి స్త్రీ మెడలో అలంకారం చేసేవారు తాళ సంబంధము అమ్మవారి సంబంధం కాబట్టి తాటి తాళ తాళి అన్న మాట రావడానికి కారణం తాటాకు ముక్క తప్పకుండా అందులో కలిపి కడతారు కనుక తాళిబొట్టు అన్న పేరు వచ్చింది ఎందుకని అంటే సౌభాగ్య వస్తువులలో అమ్మవారి యొక్క స్వరూపమై ఉండడం దానికి ప్రధానమైనటువంటి హేతు అటువంటి మంగళసూత్రం ఏదున్నదో ఆ మంగళసూత్రం పురుషుని యొక్క గండములను దాటిస్తుంది అని దానికి ఆ శక్తి ఉంటుంది ఎవరు అలా నమ్మి వేరు ఆరాధన ఉండదు దానికి ఉన్న నియమేమిటంటే ఏ కారణము చేత అది తీయకుండా ఉండుటయే దాని మీద ఉన్నవారు ఆ గౌరవాన్ని పాటిస్తారంతే యజ్ఞోపవీతాన్ని పురుషుడు ఎలా తీయడో సువాసిని ఏ కారణానికి మంగళసూత్రాన్ని తీయరు సంవత్సరంలో దానికి ప్రత్యేకంగా ఒక తిథిని నిర్ణయం చేశారు ఆ తిథినాడు మాత్రం ఏం చేస్తారంటే ఎవ్వరూ చూడకుండా మంగళసూత్రానికి ఎక్కడైనా ఇబ్బంది ఉండే అవకాశం ఉన్నదా అన్నది చూసుకోవడానికి ఒక పసుపు తాడు మెడలో వేయించుకుని ఈ సూత్రాన్ని తీసి ఓసారి చూసుకుంటారు ఎక్కడైనా అకస్మాత్తుగా ఏదైనా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉన్నదా చూసుకుని ఆ తిథినాడు దానికి ఏమైనా మరమ్మత్తు చేయించవలసి ఉంటే ఇస్తారు ఒకప్పుడు అంత నమ్మకంతో ఉండేవారు ప్రజలు నమ్మకమే భగవంతుడు అన్నీ మూఢ విశ్వాసాలు అనడానికి అవకాశం ఉండదు నమ్మకమే ఈశ్వరుడు అంతే కాబట్టి చెట్టు మీద ఉంటే కొమ్మ గూట్లో పెడితే బొమ్మ నమ్ముకుంటే అమ్మ మీ విశ్వాసము హేటు కాబట్టి ఆ మంగళసూత్రం అనేటటువంటి దానికి అంతటి ప్రాముఖ్యత వచ్చింది ఇటువంటి సూత్రము ఏదైతే ఉందో అది స్త్రీ పురుషుల ఇద్దరి యొక్క ఉనికికి అస్తిత్వానికి వాళ్ళు ఉన్నారు అనడానికి కారణం పిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళకి పరిపూర్ణమైన ప్రేమ అన్న మాటకు అర్థం ఏమిటి అమ్మ నాన్నగారు ఇద్దరు ఉండడమే ఆకలిసినప్పుడు అమ్మ పిలిచి అన్నం పెట్టినట్టు ఎవరు పెడతారు అమ్మ చేతి అన్నం తినడం జీవితంలో ఒక గొప్ప అదృష్టం అమ్మాని పిలవగలగడం అదృష్టం అమ్మకి ప్రదక్షిణం చేయడం అదృష్టం అమ్మకి నమస్కారం చేయడం అదృష్టం నాన్నగారండి అని పిలవడం ఇంటికి రావలసిన శుభలేఖ నాన్నగారి పేరు మీద రావడం ఏ విషయానికైనా నాన్నగారిని సంప్రదించే అదృష్టాన్ని పొంది ఉండడం నమ నమశంకరాయిచ చ నమ శివతరాయ శివతరాయచ అంది అష్టమానువాటం రుద్రంలో నమ శంకరాయచ పరమశివుడే ప్రతి ఇంటిలో తండ్రి రూపంలో ఉన్నాడు అని చెప్తోంది అటువంటి తండ్రి ఉండడం కన్నా బిడ్డలకి సంతోషమే ఉంటుంది మా నాన్నగారు ఉన్నారు కదా వాళ్ళకి సంతోషం మా అమ్మ ఉంది కదా వాళ్ళకి ఎంత ధైర్యం ఎంత సంతోషం అమ్మా నాన్నగారు ఉన్నారన్నమాట ఎంత శాంతికి కారకం అసలు అది ఉండడం అన్నది దేని మీద ఆధారపడింది యోగక్షేమములకు కారణము ఈశ్వరుడే యోగక్షేమం వాహావ్యహం క్షేమము ఉన్నది ఉండుట యోగము కొత్తది కలియుట దీని ఎందే లోకము వర్ధిల్లుతోంది మొట్టమొదట పెళ్లి చేసుకున్నాడు ఆయన ఉండాలి ఆమె ఉండాలి యోగము బిడ్డలు కలగాలి ఆ బిడ్డలకు బిడ్డలు కలగాలి అలాగే ఉండిపోతే ఎలా పండిపోవాలి చిరంజీవన్ని వక్షపితపశుపశ వ్యక్తికర పరానందాభిత్యం రసయతి రసం తద్భజనవాన్ మనవల్ని ముని మనవల్ని చూసి పండిపోవాలి ఈ శరీరము శాశ్వతమా శాశ్వతమైనది ఆత్మ నేను ఆత్మ తప్ప శరీరము కాదు సాక్షి మాత్రంగా చూస్తూ ఆత్మానుభవాన్ని పొంది శరీరమును విడిచిపెట్టగలగాలి అది పండల ఆ పండగలిగిన స్థితికి ఎదగలగాలి అదిగో అటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి తల్లి ఎవరు అంటే అదిగో ఆ సర్వమంగళా దేవత అమ్మ మమ్మల్ని పండించు అది మా జీవితాలకి ప్రయోజనం కావాలి నా జీవితం ఎప్పుడూ కూడా మంగళప్రతత్వాన్ని పొందాలి మంగళ ప్రదత్తం అంతా దేని మీద ఆధారపడింది ఆయన ఉండడం మీద ఆధారపడింది అమ్మా ఆయన ఉండేటట్టు చెయ్యగలగడం ఆయన చేతిలో లేదు నా చేతిలో లేదు పురుషుడు ఎవరి చేతిలో పెట్టాడు తన ఆయుర్దాయం అంటే భార్య చేతిలో పెట్టేశాడు నేనున్నానని గుర్తు నువ్వు సుమా ఈ సూత్రము సూత్రముసుమా దీనిని సుమా అగౌరవపరచ సుమా దీనిని తీసివేయవలసిన రోజు నీకు రాకుండుగాక సర్వమంగళాదేవత ఆవాహన చేయబడిన ఈ సూత్రము సర్వకాలముల ఎందు నీ కంఠసీమను అలంకరించుగాక నీకు నేను నాకు నువ్వు ఉండడం నువ్వు మంగళస్వరూపంగా కనపడడం నేను మంగళస్వరూపంగా కనపడడం మన పిల్లలు సంతోషంగా ఉండడం దీని మీద ఆధారపడుందని అది భౌతికమైన వస్తువు కాదని దాని ఎందు పరదేవత యొక్క అనుగ్రహ ప్రవాహం ఉన్నదని గుర్తించదవుగాక జీవ శరదాంశతం నువ్వు నూరేళ్లు జీవించదవుగాక అని అడుగుతున్నాడు అందుకే అన్నది దేని కొరకు తీసుకొచ్చారంటే ఎక్కడ శాంతి ప్రారంభమవుతోందో ఆ శాంతి స్థానాన్ని రక్షణ చేశారు నేను ఇంకొంచెం లోతుగా వెళ్ళి మీతో మాట్లాడవలసి వస్తే పురుషుడు అనారోగ్యంగా ఉన్నప్పుడు తప్ప సాధారణంగా ప్రతిరోజు తలస్నానం చెయ్యాలి కానీ స్త్రీకి ఆ నియమం లేదు మూడు మాటలు నీళ్లు చల్లుకుంటే ఆమె తలస్నానం చేసినట్టే అన్ని వేళలా తలస్నానం చెయ్యాలని నియమం ఏం లేదు ఎందుచేత అంటే దీర్ఘమైన కేశభారం ఉంటుంది కనుక రోజూ తలస్నానం చేయడం అనారోగ్యకారకం అవుతుంది కాబట్టి శాస్త్రం విధించలేదు అనారోగ్యంగా ఉన్నప్పుడు తప్ప సాధారణంగా ప్రతిరోజు తలస్నానం చెయ్యాలి కానీ స్త్రీకి ఆ నియమం లేదు మూడు మాటలు నీళ్లు చల్లుకుంటే ఆమె తలస్నానం చేసినట్టే అన్ని వేళలా తలస్నానం చెయ్యాలని నియమమేం లేదు ఎందుచేత అంటే దీర్ఘమైన కేశభారం ఉంటుంది కనుక రోజూ తలస్నానం చేయడం అనారోగ్యకారకం అవుతుంది కాబట్టి శాస్త్రం విధించలేదు తలస్నానం రోజూ చెయ్యాలి అన్న నియమం స్త్రీలకి ధర్మశాస్త్రం పెట్టలేదు కానీ ఆమె పూజ చెయ్యాలని కూడా పెట్టలేదు ధర్మపత్నీ సమేతస్య అవతల వంట చేసి పూజ చేస్తే నువ్వు పేపర్ చదువుకుంటావా నువ్వు చెయ్యి అందుకే ధర్మపత్నీ సమేతస్య నువ్వు కూర్చుని చేస్తే ఆమె నీ పక్కన కూర్చున్నట్టే లెక్క ఇప్పుడు పూజ అంతా ఈయన చేస్తున్నాడు ఆమె పక్కన ఉన్నట్లుగానే లెక్కింపబడుతుంది ఇప్పుడు ఇద్దరు జీవితంలో అభ్యున్నతిని పొందుతున్నారు ఇలా అభ్యున్నతిని పొందడం అనేటటువంటిది ప్రధానంగా ఇద్దరూ కలిసి ఉండడం మీద కదా ఆధారపడింది ఈ కలిసి ఉండడం అనేటటువంటి దాంట్లో ఆమె ఉన్నప్పుడే ఈయన ఏవైనా సరే పెద్ద పెద్ద కార్యక్రమాలు చెయ్యగలడం ఆమె అనారోగ్యంతో ఉండనివ్వండి ఆమె రవికల బట్ట బొడ్డులో పెట్టుకుంటే ఆయన కార్యక్రమాన్ని చేసేయచ్చు ఆమె లేదు శారీరకంగా ఆయనకి పుణ్యకర్మ చేసే అధికారం కట్టబడలేదు ఆయన చేయకూడదు ఆయన ఉన్నాడు ఆమె ఎంత పేదరాలు కానివ్వండి ఆమె పరమమంగళ స్వరూపిణి ఆమె కనపడగానే పాదాలకి పసుపు రాసి ఓ నమస్కారం చేస్తారు ఇది శాంతికారకం ఈ శాంతికి కారణమైనటువంటి అస్తిత్వము ఉండుట అన్నది అమ్మ నీ చేతిలో ఉందమ్మా ఈ శాంతి మా ఇంట చెదరకుండుగాక ఈ శాంతి ఎల్లకాలముల ఎందు నిలబడుగాక అలా ఉండేటట్టుగా నువ్వు అనుగ్రహించు అంటే వివాహ వైశిష్టములో ఉన్న గొప్పతనం ఏమిటంటే అసలు ఆ క్రతువులో శాంతి స్థానం ఏదో దాన్ని ముందు రక్షణ చేయడం మొదలుపెట్టాడు నా ఆయుర్దాయం నా చేతిలో పెట్టుకోలేదు నా ఆయుర్దాయం నా భార్య చేతిలో పెట్టాను నా భార్య అసలు నా మంగళప్రదత్వమంతా మీరే అని నా చేతిలో పెట్టి అంతకన్నా పవిత్రమైన జీవనం ఇంకేముంటుంది అందుకే భారతీయ సంప్రదాయంలో సనాతన ధర్మంలో వివాహమునకున్నంత విశిష్టత మీకు ఏ కార్యమునందు కనపడదు అలాగే సుముహూర్త కాలమునందు జీలకర్ర బెల్లం పెడతారు జీలకర్ర బెల్లం పెట్టడం అనేటటువంటిది కేవలము తంతు కాదు వాటి వెనక గొప్ప ఆలోచనతో ఎన్నో గొప్ప గొప్ప విషయాల్ని ప్రతిపాదన చేశారు అయితే విషయాన్ని తెలుసుకోవడం ఒకెత్తు పెద్దలుగా మనందరి కర్తవ్యం ఏమిటంటే పెళ్లి చేసేటప్పుడు మన పిల్లలు అభ్యున్నతిని పొందాలి అంటే పిల్లల్ని కూర్చోపెట్టి పెద్దవాళ్ళు చెప్పవలసిన అవసరం ఉంటుంది ఇది ఇంత శక్తివంతము సుమ ఇది శాంతి స్థానమునకు రక్షవు సుమ నువ్వు మంగళసూత్రమునందు జాగ్రత్తగా ఉండాలి సుమ దాని పూజ చేసేటప్పుడమ్మా పరాకు వద్దు సుమ చాలా జాగ్రత్తగా సుమ అని చెప్పవలసి ఉంటుంది ఎక్కడ ఏ శ్రద్ధ ప్రకటనం చెయ్యాలో ఆ శ్రద్ధ ప్రకటనం చెయ్యాలి అక్షతారోపణము అంటారు అక్షత అంటే నడుము విరగనిది అని అర్థం బియ్యమున ఒక నడుము విరిగిపోయింది అనుకోండి అది అక్షతగా పనికిరాదు అందుకే అక్షతలు కలపడం అనేటటువంటిది ఒక మంగళప్రదమైన విషయం నడుము విరగని బియ్యాన్ని ఏరుతారు ఏరి ఒక్కొక్క చోట తడిపి ఆరబెడతారు ఆవు పాలు ఆవు నెయ్యి మొదలైనటువంటి మంగళ ద్రవ్యములను అభిగారం చేస్తారు చేసి వాటిని కలుపుతారు ఆ అక్షతారోపణము అని అది వేడుకతో కూడుకున్నది జీవితానికి కావలసినటువంటి సమస్తమైన అభ్యుదయాన్ని కూడా అడుగుతారు దేవతల్ని కలశ పైన ఉంచి చేతులలో ఆ అక్షతలు పోసి వధూవరులిద్దరూ కూడా ఒకరికి ఎదురుగుండా ఒకరు కూర్చుని అడుగుతారు ఏమడుగుతారు అంటే మన ఇద్దరం కలిసి వైవాహిక జీవితాన్ని ప్రారంభం చేస్తున్నాం మనం ఇది ప్రారంభం చేస్తున్నాం కాబట్టి మనకి ఖచ్చితంగా కొన్ని కావాలి అందులో ప్రధానంగా అడిగేది ఏదో తెలుసా శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు ఆరోగ్యమస్తు ఆయుష్యమస్తు స్వస్తి శివం కర్మాస్తు శుభప్రదమైన మంగళప్రదమైన కర్మలను మనము చేయుదుముగాక మన ఇద్దరము ఆరోగ్యముగా ఉండుముగాక ఆరోగ్యం లేదనుకోండి ఏమి శాంతి ఉంటుంది ఏం ప్రస్థానం చేస్తారు ఏం ముందుకెడతారు అంటే అసలు నిజానికి ఆరోగ్యానికి అంత పెద్దపీట వేసి స్వచ్ఛ భారత్కి పట్టాభిషేకం చేసింది ఎక్కడ అంటే వివాహ కార్యక్రమంలోనే మీరు ఆరోగ్యం గురించి ఆలోచించండి అని చెప్పారు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు స్వస్తి శివం కర్మాస్తు మనం చేసేటటువంటి కర్మలు పనులు ఏ ఉంటాయో అవి మంగళప్రదమైనటువంటి కర్మలు చెయ్యాలి అమంగళకరమైన పనులు చేయడానికి కాదుగా మన ఇద్దరం కలిసేది ఇద్దరం కలిసి చేసేటటువంటి కర్మలు మంగళప్రదమైన కర్మలు చేయుదుముగాక అలాగే శాంతి శాంతిరస్తు పుష్టిరస్తు పుష్టి రస్తు మనకి పుష్టి కలగాలి పుష్టి కలగాలి శాంతి కలగాలి ఆయువు కలగాలి ఇన్ని కలగాలను అడిగి ప్రధానంగా ఆ అక్షతలు ఒకరి మీద ఒకరు పోసుకునేటప్పుడు మూడు సార్లు అత్యంత ప్రధానమైనటువంటి విషయములను అడుగుతారు అడుగుతున్నప్పుడు ఆమె ఆయన మీద తలంబరాలు పోయడం ఆయన ఆమె మీద తలంబరాలు పోయడం ఆయన ఆమెను ఎందుకు స్వీకరించాడు అర్ధాంగిగా అంటే ధర్మ ప్రజా సంపత్ర్థగం స్త్రీయముధ్వహీ ధార్మికమైన సంతానము కలగాలి సంతానము కలగలేదనుకోండి ఆ దాంపత్యములో సంతోషం అన్న మాట పరిపూర్ణంగా ఉండదు ఆ సంతానము కావాలి అందుకే అక్షతలు తీసి వధువు యొక్క తల మీద పోస్తూ వరుడు ఒక మాట చెప్తాడు ప్రజామేకామస్ సమృద్ధ్యత మనిద్దరం పరమ సంతోషముగా రెండు శరీరములు ఒకటి కావాలి దాని యొక్క పర్యవసానం మనం కోరుకున్నంతమంది సంతానము ఆరోగ్యవంతమైన సంతానము అభ్యుదయకరమైనటువంటి మార్గంలో ప్రయాణించగలిగినటువంటి సంతానము మనకు కలుగుగాక అని పోస్తాడు అందుకే ఏది ఎప్పుడు చేస్తున్నామో అప్పుడు దాన్ని అనుగ్రహించడానికి దేవతలు వస్తారు ఆవు పాలు చేతి మీద పోసి అప్పుడు ఈ బియ్యం పోసి పూర్ణ పెట్టి మంత్రం చెప్పి దేవతలను ప్రార్థన చేసి పోయిస్తారు అన్ని హాస్యానికి వస్తువులు కావు ఎక్కడెలా ఉండాలో అలా ఉండాలి కాబట్టి ప్రజామే కామస్సమృద్ధ్యతం నాకు సంతానము పుష్కలముగా కలుగుగాకా ఇప్పుడు ఆమె ఆర్ధాక్షతలు తీసి పురుషుడి మీద అంటే ఆ వరుడి మీద పోస్తూ ఆమె అంటుంది పశౌమి కామస్సమృత మనకి కావలసినన్ని పశువులు ఉండుగాక ఎందుకని అది ఇద్దరి ఆలోచనలు ఏకీకృతం అవ్వడం అంటే ఆయన అంటున్నాడు నిన్ను నేను ఎందుకు స్వీకరించాను సంతానం కలగాలి పితృరణం తీరాలి మన ఇద్దరికి మంచి సంతానము కలుగుగాక మంచిదేనబ్బాయ్ తప్పకుండా మన ఇద్దరికి సంతానం కలగాలి నేను మీతో విభేదించను కానీ పుట్టిన సంతానాన్ని పోషించాలిగా మరి వాళ్ళకి అన్నం పెట్టాలిగా కావలసినంత పశుసంపద లేకుండా ఏమని పోషిస్తాం ఆ దేవతలు ఎవరు మనకి సంతానం ఇచ్చారో ఆ దేవతలే మనకి పశువులను కూడా ఇచ్చుగాక ఐశ్వర్యమును ఇచ్చుగాక అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎంత మంచి మంచి మాటలు చెప్తున్నారో చూడండి అది వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి మన భవిష్యత్తు జీవితానికి ఇది కరదీపిక మనం దేవతలను అడుగుతున్నాం ఇలా ఇమ్మని అంటే కష ఓమే కామ సమృద్ధతాం అంటే ఆవులు గేదులే అయ్యి ఉండక్కర్లేదు కావలసిన మంచి ఉద్యోగం కావలసినంత ధనం కా తృప్తిగా జీవనం చేయడానికి ఏది కావాలో అంతా లభించుగాక అనాయసైన మరణం వినాదైన్యైన జీవితం ఒకరి దగ్గర చెయ్యి చాపి తినవలసిన అవసరము లేకుండా జీవితము వెళ్ళిపోవుగాక కాబట్టి పశభూమి కామ సమృద్ధ్యతాం మళ్ళీ ఇప్పుడు ఆయన తలంబ్రాలు పోస్తాడు తలంబ్రాలు అని ఎందుకంటారంటే తలమించి పోసేటటువంటి బియ్యం కాబట్టి తలంబ్రాలు అని పేరు ఇప్పుడు ఆయన అంటాడు మంచిదే నేను సంతానం అడిగాను పితృణం నుంచి విముక్తం అవుదామని నువ్వన్నావు పశువులు కావాలన్నావు మంచిదే దేవతలు మంచి పశువులు ఇస్తారు ఐశ్వర్యం ఇస్తారు ఇప్పుడు ఈ ఐశ్వర్యంతో మనం ఏం చేస్తాం ఈ పిల్లల్ని పెంచి పెద్ద చేస్తాం ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తాం మనవలు వస్తారు వాళ్ళకి మళ్ళీ ఏవో చేయిస్తాం వాళ్ళు వృద్ధిలోకి వస్తారు వాళ్ళకి అవుతుంది వాళ్ళకి ఏదో డబ్బు ఇస్తాం వాళ్ళకి కానుకలు ఇస్తాం ఇదే నా జీవితం అంతకు మించి ఇంకోటి ఉండదా ఉండాలి యజ్ఞోమేకామ సమృద్ధ్యత మనిద్దరం కలిసి యజ్ఞములు చెయ్యాలి ఎందుకని మనం ధరించడం అన్న మాట ఒకటి ఉందిగా మనం దాటాలిగా జన్మమరణ చక్రాన్ని మనం పుణ్యాన్ని సముపార్జించాలిగా నువ్వు ధర్మపత్నిగా అందుకు కదా వచ్చావు మనిద్దరం పీటల మీద కూర్చుని అనేక యజ్ఞములు చేయుదుముగాక అనేక యాగములు చేయుదుముగాక అనేక పుణ్యకర్మలు ఆచరించదముగాక ఒక స్థాయిలో మన పిల్లలు బాగుండాలని కోరుకోవాలి ఆ తర్వాత మనం ఎలా పండాలి అందరూ బాగుండాలని కోరుకోవాలి లోకహితము కొరకు యజ్ఞములు చేయుదుముగాక అది చిట్ట చివరకేమాలి వసుధైక కుటుంబకం ఈ ప్రపంచమంతా ఒకటే కుటుంబం మాతా చార్వతీ దేవి పితాదేవో మహేశ్వర బాంధవా స్వభక్తాశ్చ స్వదేశో భువనత్రయం మా అమ్మ పార్వతీదేవి మా నాన్న పరమశివుడు ఇదంతా మా అన్నదమ్ములు అక్క మేమందరం వాళ్ళ బిడ్డలం అందరూ బాగుండాలి అందరూ బాగుండడం ఉండడం కోసం నేను యజ్ఞం చేస్తాను నా మనసు ఎంత విశాలమవుతోందో ఈశ్వరానుగ్రహమును నేను అంత ప్రోధి చేసుకుంటాను మనము అలా ప్రస్థానము చేయుదముగాక యజ్ఞోమే కామ సమృద్ధతాం ఇప్పుడు అలా పోసుకుంటారు తలంబ్రాలు అదే కళ్యాణంలో అయితే ఇవే చెప్పి పార్వతీ పరమేశ్వరుడు పోసుకున్న వాళ్ళక మనందరం కావు అయితే వాళ్ళు పోసుకున్నవి మనకి ప్రసాదం అందుకే తలంబ్రాల బియ్యం ప్రసాదంగా తల మీద వేసుకుంటాం వాళ్ళ కళ్యాణంలో వాడిన తలంబ్రాల బియ్యం మనం ప్రసాదంగా తల మీద ధరిస్తే ఆ మూడు మనకి లభిస్తాయి వివాహంలో ఒకరి తల మీద ఒకరు పోసుకుంటారు సమంత్రకం మూడు మాటలు ఆ తర్వాత ఇంకొక దానికి కూడా ప్రాధాన్యం ఇస్తారు వాళ్ళిద్దరూ కొత్త కదు నవదంపతులు ఇంకా బిడియం ఉంటుంది ఇద్దరి మధ్య కొంచెం చొరవ రావాలి ఏదో ఎవ్వరూ లేనప్పుడు ఇద్దరూ సంతోషంగా ఉండడం కాదు అందరి ముందు కూడా సంతోషంగా ఉండాలి అందరి ముందు కూడా స్వేచ్ఛగా పిలవాలి నిమిషముల మీద సిద్ధించాలి ఆ ప్రేమ అది సిద్ధించడానికి ఏం చేస్తారంటే వచ్చిన వాళ్ళు కూడా ఇలా బిర్రబిగిసి కూర్చోవలసిన అవసరం లేకుండా ఉండడం కోసమని వేడుక ఉత్సవం అందరూ సంతోషించాలి అసలు సంతోషంలోంచి ఐక్యత పుడుతుంది సంతోషంలోంచి శాంతి పుడుతుంది సంతోషంలోంచి మనమందరం ఒకటే అంటే తప్పుని క్షమించగలిగిన ఔదార్యం పుడుతుంది వారు వేడు నేను వేరంటే తప్పు క్షమించడ